హల్లెలూయా. ఈరోజు వాక్య భాగంలో మనం వెళ్ళినట్లయితే ఫిలిప్పీయులు రాసిన పత్రిక, ఫిలిప్పీయులు రాసిన పత్రిక, పౌలు గారు ఆ పత్రిక రాశారు. ఫిలిప్పీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం చదువుకుందాం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదను ఆనందించుడి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ భక్తుడు ఏంటని మాట్లాడుతున్నాడు తెలుసా ప్రియురా? ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదను ఆనందించుడి. ఒకసారి చదువుకుందాం అన్నమాట.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, ఆనందించుడి.
ఆనందించుడి, ఎల్ మరలా చెప్పుదను ఆనందించుడి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పౌలు గారు సంతోషంగా ఉన్నప్పుడు ఈ మాట చెప్పలేదమ్మా. పౌలు గారు ఎంతో ఆనందంగా ఈ మాట చెప్పట్లేదు. కానీ పౌలు గారికి ఉన్న ఇబ్బంది ఏంటో తెలుసా ప్రియురా? ఆ ఈ మాట చెప్పేటప్పటికి పౌలు గారిని చెరసాలలో వేసేశారమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పౌలు గారికి ఉన్న ఇబ్బంది ఏంటో తెలుసా ప్రియురా? చెరసాలలో ఉన్నాడు, ఏం జరుగుతుందో తెలియట్లేదు, ఏమి ఏమవుతుందో తెలియట్లేదు, ఏం సంభవించబోతుందో తెలియట్లేదు. కానీ ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? మీరు ఎల్లప్పుడూ ఆనందించుడి, ప్రభునందును ఆనందించుడి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మరలా చెప్తున్నాను, మీరు ఆనందించండి అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ మాట బట్టి నువ్వు నేను బలపడాలా. ఎలాగో తెలుసా ప్రియురా? మీరు ప్రార్థిస్తున్నారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా ప్రార్థన అంట, ప్రార్థన అంట దేవుడు ఒక స్థాయి దైవ సేవకుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? ప్రార్థన అంట విశ్వాసికి ఊపిరి వంటిదంట ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎటువంటి ఊపిరో తెలుసా ప్రియురా? ఒక మనం మానవుడు ఏ రీతికైతే గాలి పీల్చలేకపోతే చనిపోతాడో అటువంటి విశ్వాసం అంటున్నాడు ఏంటో తెలుసా ప్రియురా? విశ్వాసి జీవితాన్ని జీవిస్తున్న విశ్వాసి, దేవుళ్ళో జీవిస్తున్న విశ్వాసి కంట ప్రార్థించలేకపోతే అది జీవంతో కూడిన విశ్వాసం కాదని చెప్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అటువంటి విశ్వాసాన్ని దేవుడు, అటువంటి విశ్వాసికి ప్రార్థన అనేది చాలా ముఖ్యమని చెప్పి చెప్తున్నాడు ప్రియుడు. అంతెందుకంటే లూకా రాసిన సువార్తలో, లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయంలో దేవుడు అంటాడు కదా, మీరు విసుగకుండా ప్రార్థించుడి అని చెప్పి రాయబడి ఉంటుందమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త పద్దెనిమిది, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయవలెనని
వారు విసుగుగా నిత్యము ప్రార్థన చే ప్రార్థన చేయుచుండు అనుటకు ఆయన వారితో ఉపమానము చెప్పెను
ఆనుటకు ఆయన ఈ వారికి ఈ ఉపమానము చెప్పుచున్నాడు.
చెప్పెను.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రాయబడిన మాట మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. అన్యాయస్తుడైన న్యాయాధిపతికి తరచూ ఒక విధవరాలు వస్తుంటే ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆమెకు తీర్పు తీర్చనని చెప్పి రాయబడిన ఉపమానాన్ని యేసుక్రీస్తు వారు ప్రజలతో చెప్తున్నాడమ్మా. అయితే నువ్వు అనుకుంటున్నావు నీ ప్రార్థనలో ఏముందండి? మొదటి వచ్చిన మరొకసారి చదువుకున్నావు పద్దెనిమిది అధ్యాయం మొదటి వచ్చిన, వారు విసుకకుండా నిత్యము ప్రార్థించవలెనని.
వారు విసుగుగా నిత్యము ప్రార్థన చేయుచుండు ప్రార్థన చేయి
దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థనలో ఏముంటుందో తెలుసా ప్రియురా? విసుకుంటుందమ్మా. అవునా కాదా? అవునా కాదా?
దేవుడే చెప్తున్నాడు, యేసుక్రీస్తు వారిని నీ ప్రార్థనలో విసుగు ఉంటుందని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు విసుగుంటుందని చెప్పాలా? నువ్వు ఎంతసేపు చేసినప్పటికీ కూడా ప్రార్థనకు జవాబు రావట్లేదని చెప్పి, ఎంతసేపు సరే ఎన్నిసార్లు చేశానయ్యా నా ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వట్లేదని అనుకుంటున్నాము. కానీ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా ప్రియురా? నువ్వు చేసిన ప్రతి ప్రార్థన తన నీవు కాచిన ప్రతి కన్నీ బిట్టు కన్నీరు బొట్టు తన బుడ్డిలో దాచుకుంటున్నాడు అండి ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ, నువ్వు కా నువ్వు చేసిన నువ్వు కార్చిన కన్నీరు, నువ్వు చేసిన ప్రార్థన ఎన్నటికి కూడా వృధా అయిపోదమ్మా. ఏ రీతిగా నేను చెప్తున్నానో తెలుసా ప్రియురా? దానియేలు ముమ్మారు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు. దానియేలు ముమ్మారుగా ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే అక్కడ అక్కడ రాజ అధికారులు అంటున్నాను, నువ్వు దేవునికి మొక్కడానికి వీల్లేదు, నువ్వు ఇంక నుంచి కూడా రాజుకే నువ్వు మొక్కాలయ్యా అని చెప్పి ఒక శాసనాన్ని బిగించినప్పుడు, ఒక శాసనాన్ని ఇక్కడ వచ్చినప్పుడు ఆ దేవుడు ఏం చే అక్కడ దానియేలు ఏం చేశాడో తెలుసా ప్రియురా? యథావిధిగా దేవునికి తనకు ప్రార్థన చేశాడని చెప్పి రాయబడి ఉంటుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. రాజుకి కానీ నువ్వు కానీ ప్రార్థన చేయకపోతే సింహాల గృహలో నిన్ను వేసేస్తానన్న శాసనం వచ్చినప్పుడు, ఆ శాసనం వచ్చినప్పుడు కూడా ఈ దానియేలు ఏం చేశాడో తెలుసా ప్రియురా? యథావిధిగా ముమ్మారు ప్రార్థన చేసినట్టుగా మనకి కన్ కనబడుతుంది ప్రియురా. హల్లెలూయా. అమ్మా, దానియేలుని సింహాల గృహలో పడేశారమ్మా. దానియేలు సింహాల గృహలో పడేసిన తర్వాత ఆ ఆకలిగా ఉన్న సింహాలు చూచి దానియేల్ని అలానే చూస్తూనే ఉండిపోయే. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన మాట అర్థమవుతుందా? మంచి ఆకలి ఉన్న సింహాలంట దానియేలుని చూస్తూ అలాగే ఉండిపోయాడు పిల్లలు. ఎందుకు ఉండిపోయింది? నా రహస్యం చెప్పమంటారా అమ్మా? రహస్యం చెప్పమంటారా? దానియేలు నిత్యము దేవుని ప్రార్థించాడు కాబట్టి ఆకలి ఉన్న సింహాలను నోరు మూయించాడు ప్రియురా. అమ్మా, మీరు తర్వాత వెళ్ళి చదువుకోండి, ఆరో అధ్యాయం మొత్తం చదువుకోండి. అమ్మా, ఏ అధికారులు అయితే దానియేలుని తోసివేయాలనుకుంటున్నారో, ఏ అధికారులు అయితే దానియేలుని చంపేయాలని చెప్పి సింహాల గృహలో వేస్తారో, ఆ అధికారులు సింహాల గృహలో బయట తలుపు దగ్గర ఉన్నప్పుడే ఆ సింహాలు వచ్చి అందుకుని లోపలి తీసుకెళ్లి చంపి తిన్నట్టుగా వాక్య భాగంలో కనబడతాయమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? మీరు విసుకగా ప్రార్థించమంటున్నాడు. నువ్వు కొన్నిసార్లు నీ ప్రార్థనకు జవాబు రాదేమో. కొన్నిసార్లు దేవుడు యందు విజ్ఞాపన చేస్తున్నప్పుడు దేవుడు మాట్లాడే మాటలు బట్టి, దేవుడు ఆలోచించే ఆలోచన బట్టి నీ ప్రార్థనకు కొంత సమయాన్ని దేవుడు తీసుకుంటున్నప్పుడు మీరు అనుకోవాలి ఏంటో తెలుసా ప్రియురా? నా దేవుడు సజీవుడు, నా దేవుడు ఉన్నతమైన వ్యక్తి, నా దేవుడు ఉన్నతమైన దేవుడు కాబట్టి ఆయన మాట ఇస్తే తప్పిపోవడానికి నరుడు కాదు కాబట్టి, నా దేవుడు ఉన్నతమైన వ్యక్తి కాబట్టి ఆయన యందు నిత్యము కూడా ప్రార్థించే వ్యక్తిగా నీవు నేను ఉండాలని చెప్పి దేవుడు ఈ రాత్రికాల సమయం ఆశపడుతున్నాడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన మాటలు అర్థమవుతున్నాయి లేదో కానీ నా మాటలు కానీ సరిగ్గా మీరు అర్థం చేసుకోగలిగితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అయ్యా అమ్మ, నీకున్న కష్టాన్ని బట్టి నష్టాన్ని బట్టి అనేకమైన మనుషులు చూపించే ఆలోచనలో మీరు వెళ్ళొద్దని చెప్తున్నాడు అమ్మ. దేవుడి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నా వైపు చూడగలిగితే అమ్మ, మీకు ఉన్న అనేకమైన ఇబ్బందులు బట్టి నువ్వు నిజమే, నువ్వు తప్పించుకోలేవు ఈ ఇబ్బంది బట్టి. నీకు ప్రజలే ఆధారంగా ఉన్నప్పుడు కూడా ప్రజల నుండి నిన్ను నన్ను తొలగిపోవద్దని చెప్తున్నాడు పిల్లడా. దేవుడి నుండి నిన్ను నన్ను తొలగిపోవద్దని చెప్తున్నాడు పిల్లడా. నిత్యము నిత్యము విసుగుగా ప్రార్థన చేయాలని ఆయనకి వారికి ఉపమానం. అమ్మ, ఒక యదవరాలు అన్యాయస్తుడై న్యాయాధిపతి అని తెలిసినప్పుడు కూడా నిత్యము తరచు వచ్చి అయ్యా నాకు న్యాయం చేయండి, అయ్యా నాకు న్యాయం చేయండి, అయ్యా నాకు న్యాయం చేయండి నిత్యము తరచు అడిగినప్పుడు కూడా, అడిగింది ఆయన అన్యాయస్తుడైనప్పుడు కూడా ఆమెకి న్యాయం తీర్చిందని చెప్పి వాక్య భాగం చెబుతుంటే, నీ నా దేవుడు అన్యాయస్తుడు కాదమ్మా. మీరు అడిగితే ఆయన ఇచ్చే దేవుడమ్మా, మీరు అడిగితే ఆయన ఇచ్చే దేవుడమ్మా. నిత్యము ఆయన నిత్యం ఉన్నవాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. విసుకకుండా నువ్వు ప్రార్థన చేయగలిగితే, మనం అలిసిపోకుండా నువ్వు దేవునికి ప్రార్థించగలిగితే, నేను మళ్ళా చెప్తున్నా, నేను ఈ ప్రార్థనకు జవాబు రాదు రాదు అని చెప్పి నీకు ఎప్పుడూ రాదు పిర్రా. అమ్మా, నీ దేవుడు నువ్వు అడగక మునుపు నువ్వేం చేయాలో తెలుసా పీరా? అది నాకు వస్తుందని చెప్పి నువ్వు నేను సిద్ధపడి అడగాల. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. అమ్మ, ముగ్గురు మనుషులు అబ్రహాం వద్దకు వస్తే, ముగ్గురు మనుషులు అబ్రహాం వద్దకు వస్తే అబ్రహాం తీసుకెళ్ళి వాళ్ళ కాలు కడిగి, కాలు కడుక్కోవడానికి నీరు ఇచ్చి, నా వద్దలో ఉన్న మందులో ఉన్న గొర్రెను వధించి గొర్రెను వధించి దాని వారికి ఆహారంగా పెట్టిన తర్వాత ఆ ముగ్గురు వ్యక్తులు చెప్తున్న మాట ఏంటి, ఏం మాట చెప్తున్నారు తెలుసా ప్రియురా? మునుపటి ఈ ఏడు ఏడు ఏడాది కల్లా నువ్వు తండ్రి కాబోతున్నావు, నీ త నీ సారాయి తల్లి కాబోతుందని చెప్తే ఆమె ఏం చేసిందో తెలుసా ప్రియురా? సారాయి వెనుక ఒక గో డోర్ కర్టన్ వెనుక, మన భాషలో చెప్పాలంటే డోర్ కర్టన్ వెనక ఉండి నవ్వినట్టుగా చూస్తాం ప్రియురా. అమ్మా, నువ్వు దేవుడు చెప్పింది అది జరుగుతుందని నువ్వు నమ్మాలా. సారమ్మ ఏం చేసిందో తెలుసా ప్రియురా? నిజమే, సారమ్మ గర్భం మూయబడింది. నిజమే, నేను ఆ పరిస్థితులు ఎటువంటి తోలంపులు కూడా అందుకోలేనిటిగా ఉన్నాయి. నీ నిజమే, నీ యొక్క పరిస్థితులు బట్టి దేవుని వాక్యం ఒక రీతిగా చెప్తుంటే నీ పరిస్థితులు ఒక రీతిగా ఉంటున్నాయమ్మా. నువ్వు ప్రార్థించాలనుకుంటున్నావు, నిజమే, నీ ప్రార్థనకు జవాబు రాదని నువ్వు తెలిసినప్పుడు కూడా, నువ్వు ప్రార్థించేటప్పుడు కూడా దీనికి కలగదని చెప్పి సారమ్మ వల్ల నువ్వు నేను అనుకుంటున్నావేమో. లేదు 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 లేదు, నా దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? నువ్వు అడక్కనగా మునిపే అది జరుగుతుందని చెప్పి దేవుడు ప్రార్థించమంటున్నాడు అమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి, మా యోహాను రాసిన సువార్తలో కనబడుతుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు అడక్క మునిపే అది దేవుడు నీకు ఇస్తాడని చెప్పి నువ్వు బలంతో దేవునికి అడగాలమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇంకో రహస్యం చెప్పమంటారా ప్రియులారా? ఇంకో రహస్యం చెప్పమంటారా? నీ ప్రార్థన నీ పిల్లల భవిష్యత్తు మారుస్తుందమ్మా.
నీ ప్రార్థన నీ పిల్లల భవిష్యత్తు మారుస్తుంది. ఏ రీతిగా చెప్తున్నానో తెలుసా ప్రియురా? పూర్వకాలం చేసిన ప్రార్థన బట్టి నీ నా జీవితంలో నువ్వు పరిశీలించుకోవాలి ప్రియురా. నువ్వు ప్రార్థించగలిగితే, నువ్వు ఎడతెగని ప్రార్థనగా నువ్వు చేసినట్లయితే నీ కుటుంబం భవిష్యత్తు నీ ప్రార్థనా జీవితంలో ముడిపడి ఉంది ప్రియురా. నీ భర్త మార్పు కొరకు, నీ పిల్లల మార్పు కొరకు, లేకపోతే మాకున్ని ఆర్థిక ఇబ్బందులు బట్టి నా పరిస్థితులు ఇప్పుడు కూడా మారమని చెప్పి అనేకమైన మాటలు మాట్లాడుతున్నావేమో. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? నీ ప్రార్థన జీవితం ద్వారా నువ్వు బాగుపడే అవకాశం ఉందని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట చెప్పి నాకు వాక్యాన్ని ముగిస్తానమ్మా. నువ్వు ప్రార్థించాలి అంటే, నువ్వు ప్రార్థన చేయాలి అంటే, నువ్వు ప్రార్థించాలనడానికి నీకు అవకాశం కావాలంటే నీ ముందుగా నీకేముండాలో తెలుసా ప్రియురా? దేవునిపై విశ్వాసం ఉండాలమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ, నువ్వు ప్రార్థించడానికి దేవుని మీద విశ్వాసం ఉండాలా. ఆ విశ్వాసం అంట నేను హెబ్రీయులు రాసిన పత్రిక హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనంలో రాయబడిన మాట, మంచి మాట. ఏం మాట్లాడుతుందో తెలుసా ప్రియురా? హెబ్రీయులు పత్రిక పదకొండవ అధ్యాయం దొరికిందండి. పదకొండవ పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట, విశ్వాసం అనేది నిజ
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క
నిజ స్వరూపమును అదృశ్యమైన వాటిని ఉన్నాయని రుజువై ఉన్నది ప్రియురా.
అదృశ్యమైనవి ఉన్నది.
అమ్మా, నీ విశ్వాసం ఏ రీతిగా ఉండాలో తెలుసా ప్రియురా? అమ్మా, అబ్రహాముకి అనేకమైన జనులకు తండ్రిగా ఆయనకి కనపడినప్పుడు కూడా ఆ మాట నమ్మాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతుల పైకి చెప్తాం హల్లెలూయా. అమ్మా, అబ్రహాం నమ్మాడు. ఏ మాట నమ్మాడో తెలుసా ప్రియురా? అనేకమైన జనులకు తండ్రిగా చేస్తానన్న మాటని మాటని నమ్మాడమ్మా. అప్పటికి అబ్రహాం జీవితంలో ఇటువంటి కార్యం చూడలేదు. అటువంటి విశ్వాసాన్ని నేను నా నుండి కోరుకుంటున్నానమ్మా దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, నువ్వు నమ్మినట్లయితే దేవుణ్ణి, దేవుని యొక్క ప్రార్థన చేయడానికి నీకు అవకాశం ఉంటుంది. నువ్వు దేవునికి నమ్మి విశ్వాసముతో నిరీక్షింపబడిన వాటి యొక్క నిజస్వరూపం కదా. నువ్వు కానీ దేవుని కానీ నిరీక్షించి నిరీక్షించినట్లయితే, దేవుని కానీ నువ్వు నమ్మినట్లయితే నువ్వు ప్రార్థన చేస్తావు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాకు దేవుడే ఆశ్రయం, దేవుడే నాకు దిక్కు, దేవుడే నా కొండ, దేవుడే నా కేడము, దేవుడే నాకు దండు అని చెప్పి నువ్వు అనుకున్నప్పుడే నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటావు. నువ్వు అప్పుడే నువ్వు ప్రార్థన చేయడానికి నీకు అవకాశం ఉంటుంది ప్రియురా. ఇంకో మాట చెప్పమంటారా? ఆ విశ్వాసము కావాలంటే దేవుని వాక్యం ఏంటో నీకు నాకు తెలియాలమ్మా. అదే విశ్వాసం నీకు కావాలని చెప్తున్నాను కదా. ఆ విశ్వాసం ఆ విశ్వాసం ఏ రీతిగా ఉంటుందో తెలుసా ప్రియురా? దేవుని వాక్యాన్ని నువ్వు సంపూర్ణంగా అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే అటువంటి విశ్వాసము నీకుంటుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ రాత్రికాల సమయంలో నువ్వేం నేర్చుకుంటున్నావో తెలుసా ప్రియురా? నువ్వు ప్రార్థించాలంటే నువ్వు విశ్వాసిగా ఉండాలా. నువ్వు విశ్వాసముగా ఉండాలంటే దేవుని వాక్యం నువ్వేంటో తెలుసుకోవాలా. దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా ప్రియురా? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ఏ రాయబడి ఉంటుందో తెలుసా ప్రియురా? దేవుడే వాక్యం అంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆది అందు వాక్యం ఉన్న వాక్యము దేవుడే ఉన్నానని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అమ్మా, నీ విశ్వాసము బాగుపడాలని, నీ విశ్వాసం బాగుంటే నువ్వు ప్రార్థన చేస్తావు. నీకు విశ్వాసం ఉందంటే దేవుని వాక్యం ఏంటో తెలుసు. దేవుని వాక్యం ఏంటో నీకు తెలుసు అన్నట్టు అన్నట్టు నువ్వు అని ఉంటే దేవుడు ఎవరో నీకు తెలుస్తుందమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట చెప్పమంటారా? విశ్వా ప్రార్థించే విశ్వాసం అంట ఆయన విశ్వాసంలో ఉంటాడంట ప్రియురా. విశ్వాసంలో ఉంటే నమ్మకంతో, అనేకమైన ధైర్యంతో, ఒక నిరీక్షణతో దేవుడు ఉంటాడు. ఆ దేవుళ్ళో ఉన్న వ్యక్తి, విశ్వాసంతో ఉన్న వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా ప్రియురా? దేవుని వాక్యం ఎరిగిన వ్యక్తిగా ఉంటాడు. దేవుని వాక్యాన్ని ఎరిగిన వ్యక్తి దేవుడు ఎవరో తెలిసిన వ్యక్తిగా ఉంటాడు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, నేను మళ్ళా చెప్తున్నా, నీ ప్రార్థన జీవితం నీ కుటుంబాన్ని మారుస్తుంది. ఇప్పుడు దాకా నువ్వు ప్రార్థించలేకుండా, ఇప్పుడు దాకా నీ జీవితంలో ప్రార్థన జీవితాన్ని ఎక్కడైతే విడిచిపెట్టేశావో తిరిగి తిరిగి దేవుడు అక్కడ నీ జీవితాన్ని కట్టుకోమంటున్నాడు. ఎందుకో తెలుసా ప్రియురా? రాబోతున్న ఉగ్రత నుండి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు రక్షించాలని ఆశపడుతున్నాడమ్మా. రాబోయే ఉగ్రత నుండి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు రక్షించాలని అనుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు ప్రార్థిస్తే దేవుడు రక్షణ నీకు దయచేస్తాడమ్మా. నువ్వు నశి నశించిపోవడానికి నీకు వీలు లేదని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడు. నన్ను నమ్మిన వ్యక్తి ఎన్నడూ కూడా నశించిపోడు అని చెప్పి వాగ్ రాయబడిన వాగ్దానం ప్రకారంగా, రాయబడిన మాట ప్రకారంగా దేవుడు నీ నుండి నా నుండి దేవుడు కోరుకుంటున్నాడమ్మా. ఈ కొద్ది మాటలు దేవుడి వినికిడిలో దీవించబడును గాక. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం ప్రియురా. మన జీవితం, ప్రార్థన జీవితం ఎక్కడైతే ఆపేసావో, దేవుడిని నమ్మలేని స్థితి ఎక్కడైతే విడిచిపెట్టేశావో, ఆది అందు వాక్యముందున వాక్యము దేవుడై ఉన్న మాటని నువ్వు ఎక్కడైతే గ్రహించలేదో దేవుడు అక్కడిని నిన్ను తిరిగి ప్రారంభించమంటున్నాడమ్మా, పునరారంభించమంటున్నాడమ్మా. ఆయన ఎవరు సంపూర్ణంగా తెలుసుకో.